హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను మీ సుప్రియాని. ఈ రోజుటి recipe ఏంటంటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా హెల్దీ అయిన cake ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ cake చేయడానికి మనకి మైదా పిండి అవసరం లేదు, ఓవెన్ అవసరం లేదు, ఎగ్స్ అవసరం లేదు, అలాగే షుగర్ కూడా లేకుండా ఈ cake చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అన్ని గ్లాస్ మెజర్మెంట్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే కప్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. రెండింటికి సేమ్ మెజర్మెంట్స్. ఫస్ట్ మీరు ఒక గ్లాస్ తీసుకొని హాఫ్ వరకు నెయ్యి తీసుకోండి. మిగిలిన హాఫ్ ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి. తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. సేమ్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు పెరుగుని తీసుకోండి. ఈ పెరుగు అనేది తీయగా ఉండాలి, పులవకూడదు. పులిసిందంటే cake అనేది మీకు పులుపు వస్తుంది. ఫ్రెష్గా ఉండే ఒక గ్లాస్ పెరుగుని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇదే గ్లాస్ తోటి మనం ఒక గ్లాస్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. కావాలంటే మీకు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లంతో అయితే హెల్దీ అని నేను బెల్లం యూస్ చేస్తున్నాను. అదే గ్లాస్ తోటి ఒక కప్ వరకు బెల్లాన్ని తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. తర్వాత మనం వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పలుకులు అనేది అస్సలు ఉండకూడదు. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే cake అనేది అంత స్మూత్గా స్పాంజీగా వస్తుంది. చూశారు కదా, ఈ విధంగా మెత్తగా మనం అనేది గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ బ్యాటర్ని ఒక బౌల్లోనికి తీసుకుందాము. తర్వాత సేమ్ గ్లాస్ తోటి మనం టూ గ్లాసెస్ వరకు గోధుమ పిండిని అనేది యాడ్ చేసుకున్నాము. కొంతమంది మైదా పిండి యూస్ చేస్తారు. నేను మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదని గోధుమ పిండితో చేస్తున్నాను. తర్వాత దీనిలోనికి మనం కొంచెం సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యే విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలపాలి. తర్వాత మనం దీనిలోనికి హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలపాలి. మీ దగ్గర బీటర్ ఉంటే ఈ విధంగా బీటర్ తీసుకొని బీట్ చేయండి, లేదంటే నార్మల్గా స్పూన్తో అయినా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా మనం కలుపుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. తర్వాత మనం వేరే బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. మీ దగ్గర cake టిన్ ఉంటే cake టిన్ అయినా యూస్ చేసుకోండి. తర్వాత దీనిలోనికి మనం కొంచెం గోధుమ పిండి అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా డస్టింగ్ అనేది చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల cake అనేది బౌల్కి అంటుకోకుండా వస్తుంది. తర్వాత మనం ఈ cake బ్యాటర్ని డస్టింగ్ చేసిన బౌల్లోనికి తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే అడ్జస్ట్ అయిపోతాయి. తర్వాత మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి లోపల ఒక స్టాండ్ పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు ప్రీహీట్ అనేది చేసుకోవాలి. మీకు కావాలంటే స్టాండ్ కింద ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చు. నేను ఏమీ వేయట్లేదు, ఇట్లా ప్లెయిన్గా వదిలేస్తున్నాను. తర్వాత ఇంకో బౌల్లోనికి నేను బాదం పప్పు అనేది తీసుకున్నాను. ఈ బాదం పప్పుకి కొంచెం గోధుమ పిండి అనేది కోటింగ్ ఇస్తున్నాను. ఈ విధంగా కోటింగ్ ఇవ్వడం వల్ల మనం cake మీద ఈ విధంగా అడ్జస్ట్ చేసేటప్పుడు లోపలికి సింక్ అయిపోకుండా పైనే ఉంటాయి. మీ టేస్ట్కి తగిన విధంగా మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న కడాయిలోనికి ఈ cake టిన్ అనేది ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. లాస్ట్ టెన్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత మనం కడాయి నుంచి ఆవిరి అనేది బయటకు పోకుండా ఈ విధంగా ఫుల్గా కవర్ అయ్యే విధంగా ఒక బౌల్ని నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంచేసి కేక్ని బేక్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో మనం చాక్తో చూసినట్లయితే తడిగా ఉంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేస్తే cake అనేది ఈ విధంగా తయారవుతుంది. తర్వాత మనం చాక్ సహాయంతో ఈ విధంగా cake అనేది మనం ఒక ప్లేట్లోనికి డిమోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన గోధుమ పిండి cake అనేది మనకి చిటికలో రెడీ అయిపోతుంది. cake అనేది బేక్ అవడానికే టైం పడుతుంది కానీ ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఈ విధంగా మీ పిల్లలకు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా సింపుల్గా cake ఎలా చేసుకోవాలో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.